సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారికి గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం పక్షాన విజ్ఞప్తి. మనం గోనపల్లి గ్రామ గొర్రెల కాపరి అయినటువంటి పేర్ని కుంటయ్య తండ్రి గోనయ్య గారు కేవలం గొర్రెలు మాత్రమే కాసుకుని బతికి వాటి మీద మాత్రమే పూర్తిగా తన కుటుంబాన్ని పోషించుకునేటటువంటి గొర్రెల కాపర్ల మీదనే, పశుపోషణ మీదనే ఆధారపడినటువంటి కుటుంబం. ఈరోజు ఈ గ్రామం గోనపల్లి గ్రామ శివారులో ఉన్నటువంటి పౌల్ట్రీ వ్యర్థాల వల్ల పచ్చి రక్తానికి రుచిమన్నటువంటి కుక్క పిల్లలు కుక్కలు గొర్రెల మంద మీద దాడి చేసి పద్నాలుగు గొర్రె పిల్లల్ని చంపేసినాయి. కాబట్టి ప్రభుత్వం ద్వారా తనని ఆదుకోవాలని, ఇట్లాంటి వ్యర్థాలని బయటేసి కుక్కలకు రక్తపు రుచికి అలవాటు చేసి కుక్కల దాడికి కారణమైనటువంటి పౌల్ట్రీల పైన చర్యలు తీసుకోవాలని, బాధితుడైనటువంటి పేర్ని కుంటయ్యకు ప్రభుత్వం ద్వారా ఆర్థిక సాయం చేయాలని చెప్పి మీ ద్వారా, మీడియా ద్వారా గౌరవ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు కూడా కుక్కల బెడద నుంచి గొర్రెల కాపర్లని, గొర్రెల్ని, గొర్రె పిల్లల్ని కాపాడే విధంగా తగు చర్యలు తీసుకోవాలని గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. నేను మీ పోచబోయిన Srihari Yadav. తక్షణ సహాయం సహాయం కింద మా సంఘం నుంచి ఒక ఐదు వేలు ఆర్థిక సహాయం చేసాము. ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు కూడా తనను ఆర్థికంగా ఆదుకొని సహకరించాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.